Welcome to Rajaneethi. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి రెండు నెలల పది రోజులు అయింది. ఈ రెండు నెలల కాలంలో అనేక మార్పులు కనిపిస్తున్నాయి, అనేక పాజిటివ్ మార్పులు. ఇవన్నీ కూడా ఒక పని చేసే ప్రభుత్వానికి, ఒక పని చేయని దోపిడీ ప్రభుత్వానికి ఉన్న తేడాని ప్రజలు ఇట్టే పసిగట్టేంతగా ఆ మార్పులు ఉన్నాయి. ఒక ఫీల్ గుడ్ వాతావరణం ఏర్పడింది రాష్ట్రంలో. ఇందుకు చాలా నిదర్శనాలు ఉన్నాయి. మనం ఎందుకంటే ఇవాళ తీసుకుంటే నిన్న నిన్న కూడా స్థానిక సంస్థలకు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయల నిధులు విడుదల చేసింది. మున్సిపాలిటీలు, పంచాయతీల ఖాతాల్లో పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయల నిధులు కేంద్ర ప్రభుత్వ నిధులు జమైనాయి. ఇటీవల కాలంలో ఎప్పుడూ లేదు. కేంద్రం నుంచి వచ్చిన నిధుల్ని వైసీపీ ప్రభుత్వం ఇతర కార్యక్రమాలకు వాడుకోవటం, దారి మళ్లించడం చేసింది. కానీ ఏనాడు కూడా వచ్చిన నిధులు వచ్చినట్టు స్థానిక సంస్థల అకౌంట్లో వేయలేదు. కానీ నిన్న జరిగింది. గత ప్రభుత్వం కేంద్రం నుంచి వచ్చే పద్నాలుగవ పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలని దారి మళ్లించింది. దీనివల్ల మున్సిపాలిటీలు, పంచాయతీలు చాలా సఫర్ అయినాయి. కనీసం బ్లీచింగ్ కూడా డబ్బులు లేని పరిస్థితి ఉండేది పంచాయతీల్లో. ఒక రకంగా ఇప్పుడు ఈ పదిహేను వందల కోట్లు ప్రభుత్వం నేరుగా పంచాయతీలకి, మున్సిపాలిటీలకి ఇవ్వటం ఊరట ఊరట కలిగించే అంశం. ఇది ఒక ఇష్యూ. ఆ తర్వాత మనం గతంలో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఏది, రైతులకి జగన్ ప్రభుత్వం పదహారు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల బకాయిలు పెట్టిందండి. ఈ బకాయిలు ఏంటంటే ధాన్యం కొనుగోలు బకాయిలు. రైతుల దగ్గర నుంచి వడ్లు కొన్నారు, కానీ వాటికి డబ్బులు ఇవ్వాల. కొన్నది ఎవడో ప్రైవేట్ వ్యాపారి కాదు, ప్రభుత్వమే కొంది, బకాయిలు పెట్టింది. ఆరు నెలల నుంచి సంవత్సరం రోజుల పాటు లాస్ట్ ఇయర్ అమ్మిన ధాన్యానికి కూడా డబ్బులు ఇవ్వలేదు రైతులు. రైతులు నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వదిలేసి పైగా నేను రైతు బాంధవుడిని, చంద్రబాబు రైతు ద్రోహి అని ప్రచారం చేసుకుంటూ ఉంటాడు. ఎంత ఆత్మవంచన చూడండి. ఇప్పుడు ఆయన పెట్టిన పదహారు వందల డెబ్బై ఐదు కోట్ల బకాయిలు అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లో chandrababu naidu గారు ఇచ్చారు. అట్లాగే ఆరోగ్యశ్రీ బకాయిలు జగన్మోహన్ రెడ్డి రెండు వేల కోట్లు బకాయిలు పెట్టాయండి. లాస్ట్ ఆగస్ట్ నుంచి, లాస్ట్ సెప్టెంబర్ నుంచి ఆయన డబ్బులు ఇవ్వట్లేదు ఆరోగ్యశ్రీ బకాయిలు. దాంతో ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్లో ఉన్న హాస్పిటల్స్ అన్నీ కూడా వైద్య సేవలు నిలిపేస్తామని హడావుడి చేసినాయి. ఎలక్షన్లకు ముందు హడావుడి చేశారు. పైగా జగన్మోహన్ రెడ్డి ఆయన పత్రిక ఏం చెప్తారంటే, ఎన్నికల కోడ్ వల్ల మేము విడుదల చేయలేకపోయాం అంటారు. ఎన్నికల కోడ్ ఎప్పుడు వచ్చింది? ఫిబ్రవరిలో వచ్చింది. వీళ్ళు సెప్టెంబర్ నుంచి బకాయిలు ఇవ్వాల. పైగా ఈ బకాయిలన్నీ chandrababu naidu గారి ప్రభుత్వం చేసింది, బకాయిలు పెట్టింది అన్నట్టుగా ఈ సాక్షి, దుర్మార్గపు సాక్షి ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటుందండి. వాళ్ళకి అసలు మామూలుగా అది అబద్ధాలు రాయడానికే పెట్టాడు రాజశేఖర రెడ్డి ఆ పత్రికని. ఇవాళ ఆ బకాయిల్లో ఆరు వందల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లించింది.
అయినా కూడా ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ వాళ్ళు అంత సంతోషంగా లేరు. మా బకాయిలు ఇంకా చాలా ఉన్నాయి, రెండు వేల కోట్లు ఉంటే ఆరు వందల కోట్లైనా అన్నట్టున్నారు. కానీ ఇవన్నీ చంద్రబాబు గారు పెట్టిన బకాయిలు కాదు, జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలు. ఈ పాపాన్ని కొత్త ప్రభుత్వానికి ఆపాదించాలని వైసీపీ నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. తర్వాత గోడౌన్ల నిర్మాణాల తాలూకా బకాయిలు అరవై ఐదు కోట్లు, అవి కూడా చంద్రబాబు ప్రభుత్వమే ఇచ్చేసింది. నీరు చెట్టు కాంట్రాక్టర్లకి ఆరు వందల యాభై కోట్లు బకాయిలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఐదేళ్ళు ఇవ్వలేదండి. చంద్రబాబు టైంలో చేసిన పనులకి ఇతను ఇవ్వలేదు బిల్లులు. అందులో మూడు వందల కోట్లు తక్షణం వీళ్ళకి కాంట్రాక్టర్లకు పేమెంట్ ఇచ్చింది ఈ ప్రభుత్వం. అలాగే ఇంకా చాలామంది కాంట్రాక్టర్లకి దఫాల వారీగా పేమెంట్స్ చేసుకుంటూ పోతూ ఉంది. ఈ పేమెంట్స్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టిన బకాయిలే. ఇవి కాకుండా, ఈ బకాయిల చెల్లింపులే కాకుండా పద్నాలుగు వందలు కొత్త బస్సులు కొన్నారండి, ఆర్టీసీ బస్సులు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల హయాంలో ఒక్క బస్సు కొన్న పాపాన పోల. దుర్మార్గంగా ప్రజల నుంచి ఛార్జీలు వసూలు చేశాడు. chandrababu naidu గారు ఒకసారి కూడా ఆర్టీసీ ఛార్జీలు పెంచలేదు ఐదేళ్లలో. ఈ ఈ దుర్మార్గుడు ఐదు సార్లు పెంచాడు. ఒక కొత్త బస్సు కొనలా. చంద్రబాబు గారి హయాంలో ప్రవేశపెట్టిన గరుడ బస్సులు, అమరావతి బస్సులు డొక్కు బస్సులు అయి తిరుగుతూ ఉంటే వాటిని అలాగే తిప్పాడు. పద్నాలుగు వందల బస్సులు కొన్నారు. ఇప్పుడు దారుణంగా ధ్వంసమైన ఈ రోడ్లు ఐదేళ్లలో ఒక్క రోడ్డు కూడా ప్రయాణం చేసేట్లేదు. ఆ రోడ్లన్నిటికి కూడా యుద్ధ ప్రాతిపదికన ప్యాచ్ వర్క్స్ చేస్తున్నారు. పట్టించుకోలేదు జగన్మోహన్ రెడ్డి. దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాలకు డబ్బులు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం రావడంతోనే ఒక్కో టెంపుల్కి పదివేల రూపాయలు రిలీజ్ చేసింది. అన్న క్యాంటీన్లు ప్రారంభించింది. వంద అన్న క్యాంటీన్లు ప్రారంభించింది. ఐదు రూపాయలకు మూడు పూట్ల భోజనం పెడుతున్నారు. ఉద్యోగులకు ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి దాదాపు మూడేళ్ళు నాలుగేళ్ళు అయింది ఈ ప్రభుత్వం వచ్చాకనే ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్వాహకం అది. పెన్షనర్లకు కూడా ఒకటో తారీఖు పెన్షన్లు వస్తున్నాయి. సామాజిక పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు కూడా ఒకటో తారీఖు ఇస్తున్నారు. రికార్డు స్థాయిలో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మంగళవారం అప్పులు చేయకుండా ఇస్తున్నారు. ఇప్పుడు వరుసగా మూడు మంగళవారాలు అప్పులు చేయాలి ఈ ప్రభుత్వం. జగన్ ప్రభుత్వంలో ప్రతి మంగళవారం ఆర్బీఐ దగ్గరికి అప్పుకెళ్ళేవాళ్ళు. కానీ ఈసారి అలా జరగల. అప్పులు చేయకుండానే ఇవన్నీ కూడా నెరవేరుస్తున్నారు. అంటే అస్సలు అప్పులు చేయకుండా అవుతుందని నేను చెప్పను, ఎందుకంటే ఇది దివాళా రాష్ట్రం. జగన్మోహన్ రెడ్డి దివాళా దిగించాడు కాబట్టి అప్పులు చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి లాగా విచ్చలవిడిగా అప్పులకైతే వెళ్ళట్లేదు. ఉన్నంతలో దుబారా తగ్గిస్తున్నారు, అప్పులు తగ్గిస్తున్నారు, ప్రాధాన్యత క్రమంలో పనులు చేసుకుంటా పోతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి విచ్చలవిడిగా అప్పులు తెచ్చాడు. ఆ తెచ్చిన అప్పులు ఏం చేశాడో, వచ్చిన ఆదాయం రాష్ట్రానికి ఎంతో కొంత ఆదాయం వస్తుందిగా, ఆ ఆదాయం ఏమైందో తెలియదు. ఎక్కడ బకాయిలు అక్కడే ఉన్నాయి. పదమూడు లక్షల కోట్ల అప్పులైనవి. అంతా ఒక మిస్టరీ అన్నమాట. ఇప్పుడిప్పుడే ఈ మిస్టరీలన్నింటిని కూడా ఛేదించి దుబారాలు తగ్గించుకుంటూ రాష్ట్రాన్ని ఒక గాడిని పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన అరాచక పోకడలన్నిటికీ కూడా స్వస్తి చెప్పి రాష్ట్ర అభివృద్ధికి కొత్త దారులు వేస్తూ ఉన్నారు. ఈ రెండు నెలల్లో వచ్చిన మార్పులు మాత్రమే ఇవి. రెండు నెలల్లో ఇన్ని మార్పులు చూపించింది కూటమి ప్రభుత్వం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి మంచి జరుగుతుంది అన్న ఒక నమ్మకం అయితే కలుగుతూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.